అభయాంజనేయ స్వామి ఆలయంలో వరలక్ష్మీ వ్రతం. శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాసం ఉత్సవాలలో భాగంగా ఈరోజు శ్రావణ మాసం రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతాలు ప్రముఖ వేద పండితులు శ్రీమాన్ నంబి నరసింహాచార్యులు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. వరలక్ష్మి వ్రతాల విశిష్టతను చిన్నుస్వామి తనదైన శైలిలో అత్యద్భుతంగా వివరించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు రోహిత్ శర్మ, ఆలయ అధ్యక్షులు భట్టు సుధాకర్, భువనగిరి శ్రీనివాస్, నూనె రాధాకృష్ణ, రావికంటి రాములు, ఎర్ర రంజిత్ కుమార్, అనంతుల ప్రేమ్, కొత్తపల్లి నాగభూషణం, గుడికందుల శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో విష్ణు కంఠే రుద్రస్మాశ్రిత మూలే తత్సిదో బ్రహ్మ మధ్యే మాతృగణాస్పద కుక్షౌ దుసాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణः అంగైశ్చితా కలశే కలశాంబుషమాశ్రితः అత్ర గాయత్రీ సావిత్రి శాంతి పుష్టి తుష్టి కరీదయా భూతారణ్యాప ప్రాణావాప పశవాపో అన్నవాపో మడాప సమ్రాణాపో విరాడప స్వరా. ఎన్ని రకాల నదులు ఉన్నాయో అన్ని రకాల నదులను మంత్రపూర్వకంగా ఆవాహన చేసుకున్నాం. మనందరం కూడా ఇప్పుడు నదీ స్నానాన్ని చేసి శుద్ధి చేసుకుంటున్నాం. కావున మేము ఇప్పుడు పూజకు సిద్ధంగా ఉన్నామని సూచన చేసుకొని పట్టుకోండి. చెప్పండి అందరూ కూడా. గజానన ఉమాసుతం శోక వినాశ కారకం నమామి. శ్రీ గణాధిపతయే నమః. ఆవాహయామి. ఓం గంగణపతయే నమః. ఉపచారిక స్నానం ఆపోష్ఠామయో భువస్థానూర్జేన దాతన మహేర్ణాయ చక్షసే యోగశ్వరమూర్సరాజనः ఉషతీర్ణమాతరः తస్మారంగమామోణి పరిమళయజ్ఞోపవీతార్థే అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం సర్వాద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పైః పూజయామి. ఒక్కొక్క నామాన్ని చెప్తూ ఉంటాం. పుష్పే శ్రీమన్మహాగణాధిపతయే నమః. మంగళనీరాజదీపం దర్శయామి. జలేన ప్రదక్షిణం సమర్పయామి. పుష్పాక్షతేన దేవవందనం సమర్పయామి. హస్తేన ఆత్మరక్షాం ధారయామి. నేత్రరక్షాం ధారయామి. హస్తప్రద పుష్పం. అందరూ కూడా నమస్కారం చేస్తారు. వక్రతుండ మహాసర్వదా శ్రీ గణాధిపతయే నమః. మంత్రపుష్పాంజలి లక్ష్మీ నమః. నమస్తే త్రైలోక్య నానబెట్టిన శనగలను కూడా కాస్త అమ్మవారికి నివేదనగా చూపించి పెట్టిన తర్వాత వాయనం ఇవ్వడానికి అర్హత పొందుతాయి అవి. కాబట్టి ఆ శనగలను కూడా అమ్మవారికి అంకుర రూపకంగా వస్తుంది. అందరూ కూడా చెప్పండి. హిరణ్య పురుషం జగదు అవిద్రదన్న శ్రీరామ పరిపాలయ లక్ష్మీ చరణదాక్ష కటాక్ష శ్రీవక్షవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం. మంత్ర పుష్పం కాసిని అక్షతలు పుష్పాలను తీసుకొని అమ్మవారికి మంత్ర పుష్పాలని సమర్పిస్తున్నట్టుగా భావన చేస్తూ అమ్మవారి పైన పాదాల పైన వేయండి. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మంత్రపుష్పం మీరు తోరణ పూజ ఏదైతే చేశారో ఆ గ్రంథి నవసూత్రం శుభౌత్రాభిః వృద్ధ్యర్థం మమ సౌభాగ్యం దేహి మే రమే. వరలక్ష్మీదేవతాభ్యో నమః. శౌచవర్జయేత్. జై శ్రీమన్నారాయణ. రక్షాసూత్రానికి తోరణ గ్రంథికి కాస్త తేడా ఉంటుంది. మనం కట్టుకునే కంకణం ఏంటంటే శరీర రక్షణలకే ఆధీనమై ఉంటారట. మంత్రాధీనంతు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత అనే శాస్త్రం. అంటే మంత్రానికి కట్టుబడి ఉండే వారంతా కూడా దేవతలు. ఆ దేవతలంతా కూడా మనం ఎలా వినండి. పూర్వం కైలాస పర్వతం మీద శివ పార్వతులు మంచి ఆసనం పైన ఉండగా, కూర్చొని ఉండగా, నృత్య గీతాలు వాయిద్యాల మధ్య పార్వతీ పరమేశ్వరులు ఎంతో ఆనందంగా భక్తిదాయకంగా సాగుతున్నటువంటి సమయంలో సారి పార్వతీ అమ్మవారికి ఒక మనసులో అమ్మవారి యొక్క తలపు కలిగిందట. అమ్మవారి లక్ష్మీ అమ్మవారి యొక్క తలపు ఆలోచన కలిగేసరికి పార్వతీ అమ్మవారు పరమేశ్వరుని అడిగారట, నాథ, మహాలక్ష్మి నీ యొక్క చెల్లెలు కదా, ఆ మహాలక్ష్మి యొక్క వైభవం ఎటువంటిది, ఆ అమ్మాయికు ఉన్నటువంటి వరలక్ష్మి అని ఒక పేరు ఉంది కదా, ఆ పేరు యొక్క సార్థకత ఏంటిది, దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను నాథ. ఎందుకంటే సగ జగద్రక్షకుడవు, లయకారకుడవు, నువ్వు అన్నింటినీ విషయాలను వ్యక్తపరిచేటువంటి విధానంలో ముందు ఉండేటివాడివి కదా. అంటే ఏదైనా ఒక విషయం తెలుసుకోవాలంటే పక్కవాని దగ్గర నుంచి విషయం రాబట్టుకోవాలంటే ఫస్ట్ ఆ విషయాన్ని తెలిసినటువంటి వ్యక్తి దగ్గరికి పోయి ప్రార్థన చేయాలట. అలా చేసినప్పుడు తను కూడా ఏం చేస్తాడంటే వీరికి ఏ యొక్క విశ్వాసము, ఏకాగ్రత, యోగ్యత కలిగి ఉన్నాడు కాబట్టి పూర్తి చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి చెప్తారు. అలా పార్వతీ అమ్మవారు పరమేశ్వరుని అడిగారట. అడిగేసరికి పార్వతీ అమ్మవారికి పరమేశ్వరుడు ఇలా చెప్తున్నాడు.
అమ్మ పార్వతీదేవి, ఎంత మంచి విషయాన్ని అడిగావమ్మా నువ్వు, లోకహితార్థమైనటువంటి ఒక విషయాన్ని అడిగావు. నానా విధమైనటువంటి ఐశ్వర్యాన్ని సౌభాగ్యాన్ని ప్రసాదించేది వరలక్ష్మి అమ్మవారు. సాక్షాత్ శ్రీమన్నారాయణ యొక్క స్వరూపుడైనటువంటి విష్ణుమూర్తి యొక్క అన్నింటినీ కూడా ప్రసాదించేది. ఆ అమ్మ పేరే వరలక్ష్మి. వరలక్ష్మీదేవి అంటే వరాన్ని ఇచ్చే లక్ష్మి కాబట్టి వరలక్ష్మిగా అయింది ఆ అమ్మ. ఆ వరలక్ష్మి యొక్క చరిత్ర, మీ యొక్క ఆమె యొక్క దయ కరుణ ఎలా ఉంటుందో అంటే మీకు చెప్తున్నాను వినండి అని చెప్పి పార్వతి అమ్మవారికి పరమేశ్వరుడు చెప్తున్నాడు. పూర్వం మగధ దేశంలో కుండినమ అనే ఒక నగరం కలది. కుండినమ అని అంటే కుడ్యముతో కూడినది. కుడ్యము అంటే గోడలు. ఆ గోడలతో నిర్మాణం చేసినటువంటి పెద్ద నిర్మాణం కలిగినటువంటి నగరం అది కుండినమ నగరం. ఆ నగరంలో చారుమతి అని ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ చారుమతి చాలా ఉన్నతమైనటువంటి రాలు, బ్రాహ్మణ స్త్రీ. ఆమె వివాహం చేసుకొని తన భర్తను అనుసరిస్తూ తన భర్తకు కావలసినటువంటి విధి విధానం చేత కావలసినటువంటి పూజా ద్రవ్యాలను, తనకు కావలసినటువంటి అన్ని వస్తువులను ఏర్పాటు చేస్తూ ఆ మామల యొక్క సేవను చేస్తూ మహాలక్ష్మి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉంటుంది ఆ అమ్మ, ఆ చారుమతి. అటువంటి చారుమతి ప్రతి నిత్యము రోజు ఇంటి ముందర ముగ్గును పెట్టుకోవడము, అలుకాపు చల్లుకోవడము, కడపకు పూజ చేయడము, అలాగే ఇంట్లో ఉన్నటువంటి దేవతా మూర్తులందరికీ కూడా విశేషంగా ఆరాధన చేస్తూ అర్చన చేస్తూ ఆ నైవేద్యాన్ని సమర్పించి అత్తామామల యొక్క సేవను చేస్తూ పూర్తిగా కైంకర్యం చేసుకున్న తర్వాత పూజ చేస్తూ కూడా మహాలక్ష్మి యొక్క ఆరాధన చేయడం వల్ల ఆ అమ్మవారికి, మహాలక్ష్మి అమ్మవారికి ఆ చారుమతి మీద ఎంతో ప్రేమ కలిగిందట.
కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై, స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, లోకాలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తల్లుల కళాజ్యోతుల కర్పూర హారతి, శాశ్వత మంగళ హారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
పూర్ణం దదామి ప్రవ్యో సర్వేదేవనా బ్రహ్మణోపహారదేవయమానాయస్తే దీపం దర్శయామి. భూలంబే మాత కీ, భూలక్ష్మీ మాయి కీ. ఓం స్వస్తి ప్రజాభ్య.
ఓం శ్రీ లలితాదేవి నమః. ఓం శ్రీ లలితాదేవి.